గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు కూనిరెడ్డి. ఏప్రిల్ ఫస్ట్ నా గోల్డ్ రేట్ అమాంతం పెరిగిపోయింది. ఒక్కసారిగా పెరిగిన గోల్డ్ రేట్ని చూసి మహిళలు భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఈ గోల్డ్ రేట్ ఇంకా ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయే కానీ తగ్గే సూచనలు లేవంటూ కూడాను నిపుణులు చెప్తున్నారు. అసలు ఏప్రిల్ ఫస్ట్ నా గోల్డ్ రేట్ ఎంత ఉంది అనేది ఒకసారి చూద్దాం. మనం చూసుకుంటే కనుక ten grams twenty four carats gold వచ్చేసి డెబ్బై వేల చిల్లర కనిపిస్తుంది. డెబ్బై వేల ఎనిమిది వందల ముప్పై ఐదు రూపాయలు ఇండియన్ కరెన్సీలో ఉంది. ఇది హైదరాబాద్కి సంబంధించి. అయితే ఇంకా ఈ గోల్డ్ రేట్ అనేది twenty four carats gold rate అనేది పెరిగే అవకాశాలే కనిపిస్తున్నాయి. ఇక ఆర్నమెంట్స్ గోల్డ్ వచ్చేసి అరవై నాలుగు వేల చిల్లర ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇదే నేపథ్యంలో సిల్వర్ కాస్ట్ కూడా పెరిగి పెరిగింది. సిల్వర్ కాస్ట్ పెరిగి డెబ్బై కేజీ సిల్వర్ డెబ్బై ఎనిమిది చేంజ్ ఉన్నట్టు తెలుస్తుంది. డెబ్బై ఎనిమిది వేల చిల్లర ఉన్నట్టు తెలుస్తుంది. ఒక్కసారిగా పెరిగిన గోల్డ్ ధరలు చూసి మధ్యతరగతి మహిళలు అయితే భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే ఏ శుభకార్యం జరగాలన్నా కూడా మొదటగా కొనేది గోల్డ్నే. ఇప్పుడున్న నేపథ్యంలో, ముహూర్తాలు ఉన్న నేపథ్యంలో ప్రతి ఒక్కరు కూడాను గృహప్రవేశాలు చేసుకోవడానికి అలానే చిన్న చిన్న ఫంక్షన్స్కి ఏర్పాట్లు చేసుకుని ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో గోల్డ్ ఎలా కొనాలి అనే ఆలోచనలో మధ్యతరగతి వారు పడినట్టు తెలుస్తుంది. సో వారుకున్న ఖర్చుల్ని కొంచెం కొంచెం తగ్గించుకొని గోల్డ్ కోసం కొంచెం కొంచెం అమౌంట్ని దాచి ఎంతో కొంత గోల్డ్ కొనాలి అని ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద మనం చూసుకుంటే ఏప్రిల్ ఫస్ట్న twenty four carats gold ten grams డెబ్బై వేలకు చేరుకోవడం అనేది ఇది నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఎందుకంటే కూడా ఇప్పటి వరకు కూడా గోల్డ్ రేట్ ఇంత అమాంతం పెరగడం అనేది ఇప్పటి వరకు ఎవరూ చూడలేదు. ఇది ఒక్కసారిగా పెరగడంతో కూడాను అసలు ఏం జరుగుతుంది అనే ఆందోళన అయితే మహిళల్లో నెలకొంది. అయితే అంతర్జాతీయంగా గోల్డ్ డిమాండ్ పెరగడంతో దేశవ్యాప్తంగా కూడా గోల్డ్ యొక్క కాస్ట్ అనేది పెరుగుతున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ గోల్డ్ కాస్ట్ మాత్రమే కాదు, గోల్డ్తో పాటు సిల్వర్ కాస్ట్ కూడా పెరుగుతూ వస్తుంది. ఇక నిపుణులు చెప్పినట్టు ఏప్రిల్ ఫస్ట్ న డెబ్బై వేలకు చేరుకున్న గోల్డ్ అమాంతం ఇంకా పెరిగే అవకాశాలు అయితే ఉన్నాయంటూ కూడా వారు చెప్తున్నారు. ఇక లక్ష రూపాయలకు చేరుకునే అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయంటూ కూడా వారు చెప్తున్నారు. మరి వేచి చూడాలి నిపుణులు చెప్పినట్టు గోల్డ్ రేట్ అమాంతం ఎంతవరకు పెరుగుతుంది అనేది.